రాజీవ్ గారిను ఆయన ఊరక అలా అన్నారు. అండ్ is a నాకున్న అతి పెద్ద స్ట్రెంగ్త్, ఓకే, మోరల్లీ, ఓకే, అన్ని విధాలుగా అన్నమాట రాజీవ్ రెడ్డి. And God's gift, 25 సంవత్సరాల క్రితం న్యూయార్క్లో ఎక్కడో కలిసామన్నమాట. We became roommates kind of thing. Same కాండోమోనియంలో ఉండేవాళ్ళం నేను, సిద్ధార్థ్, శ్యామ్ అండ్ రాజీవ్ గారు నలుగురు. మన సిద్ధార్థ్ అంటే సాది స్టూడియోస్ పాపయ్య గారి అబ్బాయి అన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా, అప్పుడు కలిసినప్పుడు ఎంత ఖచ్చితమైన మనిషి అంటే, అండ్ అంత ఎవల్యూషన్ ఎలా వచ్చిందన్నమాట. నేను చెప్తుంది చాలా సంవత్సరాల క్రితం అన్నమాట. ఓకే, 25 సంవత్సరాలుగా అదే కైండ్ ఆఫ్ వ్యక్తిత్వం అన్నమాట. చాలా very strong person, okay, very good business man and
Good businessman and honest man.
Very honest. మీరు ఇంతవరకు మేము అది రామోజీరావు గారి దగ్గర నుంచి బాపినీడు గారి దగ్గర నుంచి కొంచెం నేర్చుకున్నాం అన్నమాట. ఈటీవీలో అన్ని సీరియల్స్ చేసేటప్పుడు 2 వారాలకు అడగకుండా చెక్ వచ్చేదన్నమాట ఆఫీస్కి. Then Rajiv ఆ డిసిప్లిన్ అంతా, సిస్టమ్ అంతా, కొన్నిసార్లు మేము మా ఆఫీస్ సిస్టమ్స్ అన్ని ఫైలింగ్ కూడా అంత నీట్గా క్లియర్గా ఉంటుంది. రాజీవ్కి ఏంటంటే ప్రతి ప్రతి కూడా ఆన్సరబుల్ ఉంటాడు. సో ఒక సినిమా ఎన్నుకున్నామంటే దాని బడ్జెట్ దగ్గర నుంచి what we promised, what we are doing, and he will never, కొన్నిసార్లు ఒక ఈ సినిమా ఇంతకు అమ్మొచ్చు అన్నా కూడా ఒక రూపాయి అవసరమైతే కొంచెం తగ్గించి అమ్ముతాడు. ఎందుకంటే let them meet actually next time, because they are doing business with us for long long term. Is the one who thinks about everyone.